శంకరపల్లి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రాణః హాస్పిటల్ ప్రారంభోత్సవంలో తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఇక మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ ఎండి వినయ్ కుమార్ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ హాస్పిటల్ను ప్రారంభించామన్నారు. అందుకే ఒక నెల పాటు 11 రూపాయలకే ఓపీని అందిస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శంకర్పల్లిలో ప్రాణ హాస్పిటల్ ని ప్రారంభోత్సవం చేయడానికి అవకాశం ఇచ్చిన మా సోదరులు రాజు గారు, అదేవిధంగా డాక్టర్ వినయ్ గారు, వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవలు అందడం చాలా కష్టం. అలాంటిది అన్ని రకాల సేవలు ఒక దగ్గరికి తీసుకొచ్చి వారికి పేదవారికి అందుబాటులో ఉంచినందుకు ముందు డాక్టర్ వినయ్ గారిని, వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా నమ్మకం, విశ్వాసంతో హాస్పిటల్కి వస్తారు. ఎక్కడున్నా కూడా ఏ హాస్పిటల్ పోయినా డాక్టరే దేవుడు అనుకుంటాం, హాస్పిటలే దేవాలయం అనుకొని వస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళందరి నమ్మకాన్ని నిలబెట్టుకొని కొంచెం సామాజిక కోణంలో కూడా మా తమ్ముడు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఎదగాలని, ఇలాంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్తో పదింతల హాస్పిటల్ మళ్ళీ నిర్మించాలని, భవిష్యత్తులో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఏదైనా చిన్న జబ్బు వచ్చిందంటే చాలు ప్రాణ హాస్పిటల్కి వెళ్ళాలనే నమ్మకాన్ని.
ఈరోజు ప్రాణ హాస్పిటల్ అనేది ఒక 50 bedded hospital, paediatric, gynaec, general surgeries కానీ, ఆర్థో కానీ, స్కిన్ కేర్ కానీ, ఈఎన్టీ కానీ, అట్లా మల్టీ స్పెషాలిటీ సర్వీసెస్, గ్యాస్ట్రో కానీ, అన్ని మల్టీ స్పెషాలిటీ సర్వీసెస్ అన్ని మీకు అందజేస్తున్నందుకు, చేయగలుగుతున్నందుకు నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు మన సబితా ఇంద్రారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, యాదయ్య గారు, కాళ యాదయ్య గారు ఈరోజు వచ్చి వాళ్ళందరి బ్లెస్సింగ్స్ నాకు ఇచ్చి నాకు ఇంకా ఎనర్జీని ఇచ్చారు. వందల వేల మంది నా పాత పేషెంట్స్ కానీ, చుట్టాలు కానీ, ఫ్రెండ్స్ కానీ నాకు వచ్చి నా హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చినందుకు చాలా అందరికీ పేరు పేరున అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా హాస్పిటల్, నేను పీడియాట్రిషియన్ అండి. నా హాస్పిటల్లో పీడియాట్రిక్, గైనిక్ ఎక్స్క్లూజివ్ ఉంటాయండి. ముగ్గురు గైనికాలజిస్ట్ ఉన్నారు. రౌండ్ the time మీకు సర్వీసెస్ ఇస్తారు. ఒకరు కాకపోతే ఒకరు, ఒక టీం లాగా పనిచేస్తాము. ఒకరే ఉంటే వాళ్ళకి సర్వీసెస్ ఒక మనిషి ఇవ్వలేడు కాబట్టి ఒక టీం లాగా పనిచేద్దాం అనుకుంటున్నాము. అలాగే పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ ఒక టీము, ఇద్దరు ఉంటాము. జనరల్ మెడిసిన్ ఇద్దరు ఉంటాము. గైనికాలజీ ముగ్గురు ఉంటాము. అట్లా ప్రతి ఒక్క టీం లాగా.